వడ్ల కుప్పల మీదనే రైతులు చనిపోతున్న పరిస్థితి ఉంది రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ ఐదుగురు రైతులు మార్కెట్ యార్డ్లో పడిగాపులు కాస్తూ దీనంగా ఎదురు చూస్తూ హార్ట్ అటాక్తో కానీ వివిధ కారణాల వల్ల ధాన్యపు కుప్పల మీదనే రైతులు చనిపోయిన పరిస్థితి ఉంది ఏప్రిల్ పదిహేను జగిత్యాల జిల్లా కతలాపూర్ గ్రామంలో జలపతి రెడ్డి అనే రైతు మార్కెట్ యార్డ్లోనే చనిపోవడం జరిగింది ఏప్రిల్ ఇరవై ఒకటి మహబూబాబాద్ జిల్లా తొరూరు మండలంలో చీర్లపాలెం అనే గ్రామంలో మహిళా రైతు ప్రేమలత మార్కెట్ యార్డ్లో ధాన్యం తెచ్చి అక్కడే రెండు మూడు రోజులు పడిగాపులు చేస్తూ చనిపోవడం జరిగింది ఏప్రిల్ ఇరవై ఆరు జిల్లా చేరియాల మండలంలో ఆకునూరు గ్రామంలో హనుమయ్య అనే రైతు వడ్ల కుప్ప మీదనే ఆకనూరు గ్రామం చేరియాల మండలం సిద్దిపేట జిల్లాలో చనిపోవడం జరిగింది ఏప్రిల్ ఇరవై రెండు మహబూబ్బాద్ జిల్లా నెల్లికుదురు మండలం అక్కడ బిర్రు వెంకన్న అనే రైతు ధాన్యం తెచ్చి ధాన్యం కుప్ప మీదనే చనిపోవడం జరిగింది ఇట్లా చాలామంది రైతులు అంటే ఇవి నిజంగా ఇవి నార్మల్ డెత్ కావు ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల జరిగినటువంటి చావులు ఒక రకంగా చెప్పాలంటే ఇవి ప్రభుత్వ హత్యలు రైతులు ఇలా ఇట్లా చనిపోతున్నా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు అందాల పోటీల మీద ఉన్న శ్రద్ధ రైతుల మీద లేకపోవడం సిగ్గుచేటు ఇలా పత్తి రైతులను కూడా ముంచేసిన మొన్న పత్తి రైతుల్లో ఇరవై శాతం మంది పత్తి రైతులకు మాత్రమే ఎంఎస్పి వచ్చింది మిగతా ఎనభై శాతం మంది పత్తి రైతుల దగ్గర మొత్తం బ్రోకర్లు కొన్నారు బ్రోకర్లు కొని సీసీఐకి ఎక్కువ ధరకు అమ్ముకున్నారు ఇది బీఆర్ఎస్ పార్టీ బయటకు తెచ్చిన తర్వాత ఇప్పుడు ప్రభుత్వం విజిలెన్స్ ఎంక్వైరీ ఆదేశించింది విజిలెన్స్ కాదు దీని మీద సీబీఐ విచారణ జరపాలి కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఎందుకంటే సీసీఐ కేంద్ర ప్రభుత్వం కంట్రోల్లో ఉంటుంది సిసిఐ అనేది కేంద్రం ఆధీనంలో ఉంటుంది మరి ఇలా సీసీఐ అవినీతికి పాన్పడ్డది మద్యదారీలు బ్రోకర్లు ఈ సిసిఐ అధికారులు కలిసి దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు పత్తి రైతులకు నష్టం జరిగింది ఈ పత్తి రైతులకు జరిగిన నష్టాన్ని పూరించాలి అంటే దీని మీద సిబిఐ విచారణ జరిపి రైతులకు రావాల్సిన డబ్బులు రైతులకు ఇప్పించాలని కూడా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది